మా సొంత సంతోషం అంతే.
సంతోషం, సంతోషంగానే అంగీకరించారా? మీరు బ్యాప్టిజం తీసుకోవాలని
బాప్తీసం తీసుకోవాలని మేము అనుకున్నాం, తీసుకుంటామని మా బావ చెప్పినాం.
రమేష్ అయ్య గారికి చెప్పారు. ఓకే, మమ్మల్ని పిలిచారు ఆయన. ఓకే, సంతోషంగా ఉన్నారుగా?
సంతోషం.
యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనే సంగతి మీకు తెలుసా? మాటలు చెప్పాలి నోరు.
తెలుసు
ఇది తెలుస్తుంది ఇక అప్పుడప్పుడు, కానీ ఇక
ఇప్పుడు తెలుసా? సీనయ్య గారు చెప్పారు ఇందాక మీకు
చెప్పింది
తెలుసు
తెలుసు. యేసుక్రీస్తు తప్ప భూమి మీద మరొక రక్షకుడు లేడు. ఈ సంగతి తెలుసా? ఆయన తప్ప మరొక రక్షకుడు లేడు. మన జీవితాల్లో మనల్ని రక్షించేవాడు యేసుప్రభు తప్ప మరొక రక్షకుడు లేడు. అవునా?
లేడు లేడు.
లేదు.
లేడు. యేసుక్రీస్తుని తండ్రి దేవుడు పరలోకం నుండి భూమి మీదకు పంపించి మనల్ని రక్షించమని పంపించారు. ఈ సంగతి తెలుసా?
తెలుసు, విన్నాను,
తెలుసు. ఓకే, యేసుక్రీస్తుని మీ సొంత రక్షకుడు అంగీకరిస్తున్నారా?
అంగీకరిస్తాను.
ఆయన తప్ప మరొక రక్షకుడు భూమి మీద లేడని, ఆయన నమ్మటం ద్వారా, ఆయన నామంలో బ్యాప్టిజం పొందడం ద్వారానే మీరు పర మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారని, సంఘంలో చేర్చబడతారని, మీరు యేసుక్రీస్తుని ధరించుకుంటారని ఈ సంగతులన్నీ తెలుసా?
తెలుసు.
ఓకే, మీరు యేసుక్రీస్తును మాత్రమే విశ్వసించి ఆయనను పంపించినటువంటి తండ్రి అయిన దేవుని ఎదుట మాత్రమే మీరు నమ్మకంగా మీ జీవితకాలం కొనసాగుతారా?
కొనసాగుతాం.
అవన్నీ ఎల్లు
స్థానిక సంఘంలో మీ సంఘం పేరేంటి?
అలా దిగితే కాళ్ళు దున్నుకుంటాయి.
తట్టుపల్లి క్రీస్తు సంఘం. ఈ తట్టుపల్లి క్రీస్తు సంఘంలో సభ్యులుగా మీరు ముందు కొనసాగుతారా? రైట్. మీ మీ చిన్న విశ్వాసంతోనే మేము ముందు కొనసాగుతున్నాం. ఇప్పుడు మీకున్నటువంటి విశ్వాసం చాలా స్వల్పమైనప్పటికీ దినదినము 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 అది చెట్టు పెరిగినట్టు, ఒక బిడ్డ పెరిగినట్టు మీరు మీ జీవితకాలం అంతా దానిని పెంచి మీ విశ్వాసంలో ముందుకు బలంగా కొనసాగాలని మీరు యేసుక్రీస్తుని దేవుని కుమారుడుగా అంగీకరించినందుకు, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు విశ్వసించినందుకు, ఆయన నామంలో రక్షణ పొందడం వల్ల మాత్రమే మీరు పరలోకం వెళ్తారని మీకు కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి, మీరు ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి, యేసుక్రీస్తు దేవుని కుమారుడని మీరు ఒప్పుకున్నటువంటి సందర్భాన్ని బట్టి, అంత మాత్రమే కాదు యేసుప్రభుని మీరు ధరించుకుంటారని, మీ పాపాలను క్షమింపబడతాయని, మీరు పరిశుద్ధాత్మని వరాన్ని పొంది సంఘంలో చేర్చబడతారని ఈ సంగతులన్నింటినీ గ్రహించి బ్యాప్టిజం తీసుకోవడానికి వచ్చినందుకు మీరు మీ విశ్వాసాన్ని బట్టి, మీరు ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి సహోదరులు మురళి గారికి పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో మేమందరం కలిసి బాప్తిసం ఇస్తున్నాం. కూర్చోండి, అటు తిరిగి
కూర్చోండి, కాళ్ళు బారుగా జాపుకోండి.
కాలు బారు చాపు,
కూర్చొని కాళ్ళు బారుగా జాపుకోండి.
మీకెళ్ళి మీకెళ్ళి
అలాగే కూర్చోండి,
కాలు పొడుగు చాపి కూసో, మంచిగా కూసో, పొందుగా
కూర్చోండి, చెప్తా, కూర్చోండి
అలా కూర్చోండి,
కూసో,
కూర్చోండి, కింద కూర్చోండి, ఇటు ఇటు కూర్చోండి, ఇటు కూర్చోండి,
నేల మీద కూసో మంచిగా.
అలా కూర్చోండి. రైట్, కాళ్ళు అలా బారుగా జాపుకోండి.
ఇటు కాదు సార్, అటు ఇవ్వండి, మీరు కాళ్ళు అటు ఇవ్వండి, అటు ఇవ్వండి, అటు ఇవ్వండి ప్లీజ్, అటు ఇవ్వండి.
అది పర్లేదండి, Right right, okay okay okay.
Right right, okay. మీరేం బాధపడకండి, మేము ముగ్గురు ఉన్నాం ఇక్కడ మీకోసం.
మా అన్న
ఆయనకేంది ఈత రాదా?
ముక్కు మూసుకో మంచిగా ముందర
ముక్కు పట్టుకోండి.
మూసుకోకుండా మామూలుగా పట్టుకోండి.
చెయ్యి ఆ చెయ్యి దీన్ని పట్టుకో,
గాలి గాలి పోనీయండి దాన్ని.
బాయ్
ఈ చేతి ఈ చేయి పట్టుకో, బిర్రుకు
బిర్రగా పట్టుకోక నువ్వు.
ఆడి పోయే ముందరనే
పట్టుకో.
ఏం కాదులే, ఆయన తెలియదు అని ఈత వచ్చేది.
సహోదరుడు ఫోటోలు కూడా తీస్తుండాలి మీరు. సహోదరులు మురళి గారు తను ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి, తనకు కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి సహోదరులు మురళి గారికి పాప క్షమాపణ నిమిత్తం మేమందరం కలిసి యేసుక్రీస్తు నామములో బాప్తిసం ఇస్తున్నాం.
మీ అట్లా
పరిశుద్ధ పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా వరదూతలై వందనాలు సార్.
వరదూతలైనా నేను వానే పగలరా, వరదూతలైనా
నింపగలరా వరదూతలైనా నేన్
నేను వరదూతలైనా
లైనా నేన్ వరదూత లైనా నేన్ నింపగలరా.
వరదూతలైనా నేను వానే పగలరా.
ఇదా
పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా.
పాస్ చేయి పాస్ చేయండి. అంగీకరిస్తున్నారా? బాప్తిజం తీసుకోవాలని ఎందుకు అనుకున్నారు? ఎవరైనా మీ మీద ఒత్తిడి చేశారా? రమేష్ అయ్య గారు కానీ సీనయ్య గారు కానీ? మీరు మీ సొంతం మీ సొంత నిర్ణయం ఇది. యేసుక్రీస్తుని నమ్మడం వలన మీకు రక్షణ కలుగుతుందని మీరు విశ్వసించి ఇప్పటి నుండి అన్యులలో అన్యులు అన్యులు దేవతల్ని పూజించి చేసినటువంటి మీరు ఇప్పటి నుంచి నిజమైనటువంటి దేవుని గుర్తెరిగి ఆయన పంపినటువంటి ఆయన కుమారుడు యందు విశ్వాసం ఉంచి మీరు రక్షింపబడాలని, అంతేనా బాప్తిజం? మీరు అందుకే వచ్చారా? ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? ఏం లేదు కదా. యేసుక్రీస్తుని మీరు సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారా? యేసుక్రీస్తు తప్ప భూమి మీద మరొక రక్షకుడు లేడు అనే సంగతి తెలుసా మీకు? ఆయన నామంలో మీరు బాప్తిజం పొందడం వల్ల మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారనే సంగతి తెలుసా మీకు?
తెలుసు.
తెలుసు మీకు. ఇప్పుడు మీరు యేసుక్రీస్తుని ధరించుకుంటారని, ఆయన చేత స్వయంగా సంఘంలో స్థా మీరు ప్రవేశింపబెడతారని మీకు ఈ సంగతులన్నీ తెలుసు కదా. ఇప్పుడే సీన్ సార్ లెసన్ చెప్పారు కూడా మీకు, అవునా? ఓకే. ఇప్పుడు యేసుక్రీస్తు దేవుని కుమారుడు అనే మీరు నమ్ముతున్నారా? తండ్రి అయినటువంటి దేవుడు ఆయనను పరలోకం నుండి భూమి మీదకు ఒక మనిషి శరీరాన్ని అమర్చి ఆయన భూమి మీదకు పంపించి ఆ శరీరానికి మనందరి కోసం శిక్ష వేసి ఆయన ద్వారా మనందరినీ పరలోకం తీసుకెళ్లాలని దేవుని చిత్తమైంది. ఇది తెలుసా మీకు? తెలుసు. ఓకే, మీరు ఆయన్ని మీ సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారు, ఆయన దేవుని కుమారుడని ఒప్పుకుంటున్నారు, ఆయనలో తప్ప మరి ఎక్కడా రక్షణ లేదని మీరు నిజంగా నమ్మారు మీరు. అంత మాత్రమే కాకుండా ఆయనలో బ్యాప్టిజం పొందడం ద్వారా, ఆయన నామంలో బ్యాప్టిజం పొందడం ద్వారా మీరు పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతారు, మీ పాపాలన్నీ క్షమించబడతాయి, మీరు సంఘంలో ఆయన చేత స్థా ప్రవేశింపబడతారు. అంత మాత్రమే కాదు, ఆయనను మీరు ధరించుకుంటారు.
ఇప్పుడు మీరు క్రీస్తు సంఘ సభ్యులుగా మారిపోతారు. ఏం పేరు మీ సంఘం పేరు?
క్రీస్తు సంఘం తట్టుపల్లి.
క్రీస్తు సంఘం
తట్టుపల్లి క్రీస్తు
తట్టుపల్లి. మీదేవురు?
తట్టుపల్లి.
తట్టుపల్లి.
మీదేవురు? తట్టుపల్లి. కాబట్టి ఇది తట్టుపల్లిలో ఉన్న క్రీస్తు సంఘం అంతే, దీనికి వేరే పేరేం లేదు మనకు. ఓకేనా? ఓకే గంగమ్మ గారు, దేవుడు మిమ్మల్ని బాగా దీవించి ఆశీర్వదించును గాక. మీరున్న మీరు ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి, మీకు కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి మేమందరం కలిసి పాప క్షమాపణ నిమిత్తం యేసుక్రీస్తు నామంలో మీకు బాప్తిసం ఇస్తున్నాం. మేము కూర్చోండి కూర్చోండి, ఏం పర్లేదు, మేము ఉన్నాం.
అలా కూర్చోండి తల్లి.
అటు తిరుగు, కాళ్ళు అటు తిరగండి.
కాళ్ళు ఇటు ఇలాగ
రైట్ రైట్,
ఈ తొత్తులు వదిలే.
ఇలాగ చాపుకోండి. కాళ్ళు ఇటు బారుకు చాపుకోండి.
కాళ్ళు దాపు.
మీకు రాదా నమస్తే.
ముక్కు పట్టుకోండి
నాకు రాదు రాదు.
ఓకేనా?
ఒక చేతితోటి, ఈ చేయిని ఆ చేతి పట్టుకోండి.
రమేష్ అయ్య గారు ఇది చూడండి.
మా డాడీ మా డాడీకి వచ్చి
ఈ చేతి ఈ చేతి.
ఇప్పుడే పటకు బిరుగా.
సహోదరి గంగమ్మ గారు యేసుక్రీస్తును తన సొంత రక్షకుడుగా అంగీకరించి ఆయన తప్ప ఈ భూమి మీద మరొక రక్షకుడు లేడని ఆమె కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి యేసుక్రీస్తు నామంలో బాప్టిజం పొందడం ద్వారా ఆమె పాపాలన్నీ క్షమింపజేసుకుంటుందని, పరిశుద్ధాత్మ అనే వరాన్ని పొందుతుందని, అంత మాత్రమే కాదు యేసు ప్రభు చేత స్వయంగా ఆమె సంఘంలో చేర్చబడుతుందని, ఈ సంగతులన్నింటినీ ఆమె విశ్వసించి యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని ఆమె ఒప్పుకున్నటువంటి ఒప్పుకోలను బట్టి పరలోకంలో ఉన్నటువంటి తండ్రి అయిన దేవుని ఎదుట, స్థానిక సంఘం ఎదుట, అదేవిధంగా మేమందరమును కలిసి సహోదరికి యేసుక్రీస్తు నామంలో పాప క్షమాపణ నిమిత్తం మేమందరం కలిసి బాప్తిసం ఇస్తున్నాం. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నేను వానే పగల.
పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా వరదూత. వందనాలు తల్లి, వందనాలమ్మ.
ఉండండి ఒక్క నిమిషం.
వాణింపగలరా వరదూతలైనా
వరదూతలైనా నేను వరదూత లైనా నేను వరదూత లైనా నేను వానే పగలరా.
వరదూతలైనా నేను వాణింపగలరా.
పరిశుద్ధ
పరిశుద్ధ పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా వరదూత లైనా నేను వాణింపగలరా.
పరిశుద్ధ ప్రభువా, వరదూతలై పగలరా.
Thank you Ramesh గారికి వందనాలు.
మమ్మల్ని ఫోటో తీయండి.
మస్తు హ్యాపీ.